హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కొబ్బరి భక్షాలు ట్రై చేస్తున్నాను. ముందుగా 1 కప్ ఆఫ్ గోధుమ పిండి తీసుకొని అందులో 1 pinch of salt and 1 pinch of turmeric వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత మనం అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, చివరిగా నెయ్యి అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ అలాగా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 కప్పు బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం తీసుకున్న పచ్చి కొబ్బరిని పౌడర్ చేసుకొని పెట్టుకుంటున్నాం కదా, ఆ పౌడర్ని ఈ బెల్లం కరిగిన మిక్చర్లో వేసుకోవాలి. అలా వేసుకున్న పౌడర్ అండ్ బెల్లం సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని అందులో ఫైనల్గా ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలపాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. అలా అయితేనే మనకి అడుగు పట్టకుండా నీట్గా వస్తుంది మిక్స్ టెక్స్చర్ అనేది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తీసుకున్న గోధుమ పిండిని ఒక్కసారి కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒక్కసారి కలుపుకొని చిన్న రౌండ్ చపాతీ బాల్ లాగా చేసుకొని అండ్ ఈ కొబ్బరి బెల్లం కన్సిస్టెన్సీ ఉంది కదా, ఆ మిక్స్చర్ని మనం చపాతీ లాగా చేసుకున్న బౌల్లో పెట్టుకొని భక్షాలు ఎలా అయితే చేసుకుంటామో ఒక పాలిథిన్ కవర్కి నెయ్యి అప్లై చేసుకొని భక్షాలు ఒత్తుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెంకు మీద నెయ్యి ఆర్ ఆయిల్ ఏదైనా సరే మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాని దగ్గర 2 సైడ్స్ ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి 2 సైడ్స్. అండ్ ఇంతే అండి, వెరీ వెరీ టేస్టీ కొబ్బరి భక్షాలు అయితే రెడీ అయ్యాయి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం, మంచి ఫుడ్ ఐటమ్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.